హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మంగళవారం రోజున విశేషమైన పూజలు చేస్తారండి. ఎందుకంటే స్వామివారి అలంకరణ, అక్కడ అన్నదాన సేవ, పల్లకి సేవ అలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కొత్తగా మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర గుడి కట్టారని చెప్పాను కదా, అక్కడికి వెళ్తూ ఉన్నాను. అంతలేక మా ప్రియ అంటే మా అక్క కూతురు అన్నీ కూడా రెడీ చేసుకుంటూ ఉంది. ఏంటంటే వాళ్ళ చెట్లకు పూసిన పూలన్నీ కోస్తూ ఉంది, దీపం పెట్టేసుకుంది. మన చెట్లకి పూసిన పువ్వులు స్వామివారికి సమర్పించడం అనేది చాలా అదృష్టం కదా. నేనైతే అలానే భావిస్తాను. ఎందుకంటే మన చెట్లకి ఒక్క పువ్వైనా సరే పూసిన మన చేత్తో మన తెంపి స్వామివారికి పెట్టడం అంటే నాకు చాలా ఇష్టం అండి. అందులో చూడండి, ఇక్కడ మా అమ్మాయి అన్ని పూలు కోసి ఇట్లా మాలలు కట్టింది. చాలా బాగున్నాయి కదా. స్వామివారికి ఇలా సమర్పించడం అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పాను కదా. ఇట్లా చూస్తూ ఉంటేనే ఇంకా నాకు సంతోషం ఎక్కువైపోయింది. ఎందుకంటే మన చేత్తో మన స్వామివారికి సమర్పించడం అనేది ఎంతో విశేషం కదా. సరే, ఇంకా అక్కడికి వెళ్ళిపోయాము గుడి దగ్గరికి. మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరికి కొంచెం అంటే 2 అడుగులు అట్లా వేస్తే స్వామివారి గుడి వస్తుంది. అక్కడ పాటలు అవన్నీ కూడా ఎంత బాగుందోనో అసలు అక్కడ వాతావరణం కూడాను. ఇక్కడికి వచ్చేసరికి స్వామివారికి అలంకరిస్తూ ఉన్నారు, పల్లకి సేవ కూడా చేస్తూ ఉన్నారు. చూడండి, స్వామివారికి ఆకు అంటే ఇవన్నీ కూడా అలంకరించేసిన తర్వాత తమలపాకులతో మాల బాగా వేశారు కదా, వడలు మాల అవన్నీ కూడా చాలా బాగుంది. తులసి మాల పైన రాముల వారు, సీతమ్మ వారు అలా ఉంటారు, కింద ఆంజనేయ స్వామి ఇట్లా ఉంటారనమాట. చూడండి, మా పాప తీసుకుపోయిన మాల స్వామివారికి అలంకరించారు. చాలా బాగుంది కదా. స్వామివారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలి. తర్వాత ఇక్కడ అన్నదానం అవి చేస్తూ ఉన్నారు. అన్నదానంలో పాల్గొనడం అనేది కూడా చాలా అదృష్టం ఉంటేనే మనం భోంచేయగలం. ఇంకా భోంచేసుకొని స్వామివారికి అలంకరణ చేస్తూ ఉంటారు కదా గంధంతో, అవి కొంచెం స్వామివారు ఇచ్చారు. తర్వాత పొంగల్ పెట్టారు నైవేద్యం. తర్వాత స్వామివారి హారతి ఇస్తున్నారండి. నైట్ ఇది, నైటు స్వామివారి కాడ పాటలు పాడుతూ హారతి ఇస్తారండి. ఇక్కడైతే నాకైతే చాలా నచ్చుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు స్వామివారిని నామస్మరణం అందరూ మాట్లాడుతూ స్వామివారిని అట్లా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ అందరూ కూడా పలుకుతూ ఉంటారు. హారతిలో ఒక ఆవిడ పాట పాడింది, చాలా బాగా పాడింది.
అట్లాగా పాడుతూ ఉంటే మనకే ఒళ్ళు పులకరిస్తుంది కదా. అందులో స్వామివారి గుడి పక్కన ఉంటే చాలా సంతోషం అండి. ఎందుకంటే మనం ఎక్కడో ఉండి పోవాలంటే ప్రతిదీ మనం ఇంట్లో చేసుకొని అక్కడ పోవాలి. అదే గుడి పక్కన ఉంటే మనం స్వామివారికి ఏదన్నా కీర్తన అట్లా జరుగుతున్నా కూడా వెళ్ళిపోవచ్చు. ప్రతిరోజు కూడా ఉదయాన్నే ఆ రాముల వారి పాటలు వింటూ ఉంటారు మా వాళ్ళు, మా పిన్ని వాళ్ళు. నాకైతే చాలా అంటే చాలా సంతోషం అండి. ఎందుకంటే ఇంటి పక్కన ఉంటే బాగుంటుంది. ఇట్లా ఉండడం అనేది కూడా ఒక అదృష్టమేను. చూడండి, పల్లకి సేవ అందరూ చేస్తున్నారు. స్వామివారికి పల్లకి సేవ మంగళవారం రోజున విశేషంగా చేస్తూ ఉంటారనమాట. ఎక్కువగా ఆ రోజు చాలామంది కూడా జనాభా వస్తూ ఉంటారు. Thank you.